ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. అమరావతిలో ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆవిష్కరించారు. గిరిజన విద్యార్థులకు ఉపకార వేతనం నిధులను ప్రభుత్వం విడుదల చేసిందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెల్లడించారు. క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తిరుపతిలో జరిగే భారతీయ విజ్ఞాన్ సమ్మేళనం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వార్తల వివరాలు. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వాజ్పేయి జయంతిని కేంద్ర ప్రభుత్వం జాతీయ సుపరిపాలనా దినోత్సవంగా నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా దేశానికి ఆయన అందించిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. ప్రస్తుత మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన వాజ్పేయి జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు మూడు పర్యాయాలు వాజ్పేయి ప్రధానమంత్రిగా దేశానికి సేవలందించారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో పోఖ్రాన్ అణుపరీక్షలు జరిగాయి. పాకిస్తాన్లో జరిగిన కార్గిల్ యుద్ధంలో భారత్ ఘన విజయం సాధించింది. దేశ ఆర్థిక వ్యవస్థకు రహదారులు అత్యంత కీలకమని భావించిన ఆయన జాతీయ రహదారుల విస్తరణ కోసం స్వర్ణ చతుర్భుజి, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, పాఠశాల విద్యాభివృద్ధి కోసం సర్వశిక్షా అభియాన్ వంటి పథకాలను ప్రవేశపెట్టారు. వాజ్పేయి తన తొంభై నాలుగవ ఏట రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదహారవ తేదీన ఢిల్లీలో తుదిశ్వాస విడిచారు. వాజ్పేయి జయంతి సందర్భంగా పార్లమెంటులో ఆయన చేసిన ఉపన్యాసంలోని కొంత భాగాన్ని ఇప్పుడు విందాం.
देश में ध्रुवीकरण नहीं होना चाहिए, न सांप्रदायिक आधार पर, न जाति आधार पर, न राजनीति ऐसे दो खेमों में बंटनी चाहिए कि जिनमें संवाद न हो, जिनमें चर्चा न हो। देश आज संकटों से घिरा है और ये संकट हमने पैदा नहीं किए। जब जब कभी आवश्यकता पड़ी, संकटों के निराकरण में हमने उस समय की सरकार की मदद की है।
మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా Vijayawada లోని లోక్ భవన్లో నిర్వహించిన సుపరిపాలనా దినోత్సవంలో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు పాల్గొన్నారు. ఇందులో భాగంగా అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి గవర్నర్ నివాళులర్పించారు. అనంతరం గవర్నర్ అబ్దుల్ నజీర్ మాట్లాడుతూ వాజ్పేయి గొప్ప వక్త, కవి అని, సమాజంలో అణగారిన వర్గాల హక్కుల కోసం కృషి చేసిన పరిపాలనా దక్షుడని అన్నారు. స్థిరమైన అభివృద్ధి, సామాజిక న్యాయం, పౌరుల సాధికారత వంటి అంశాలకు ప్రాధాన్యతనిస్తూ సుపరిపాలన అందించారని గవర్నర్ పేర్కొన్నారు.
మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని రాజధాని అమరావతిలోని వెంకటపాలెంలో ఏర్పాటు చేసిన పదమూడు అడుగుల కాంస్య విగ్రహాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో పాటు రాష్ట్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం ఏర్పాటు చేసిన సుపరిపాలనా దినోత్సవ బహిరంగ సభలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ భారతదేశ విదేశాంగ విధానానికి వాజ్పేయి గొప్ప రూపకల్పన చేశారని చెప్పారు. ఆయన పరిపాలన నేటికి స్ఫూర్తినిస్తుందని తెలిపారు. అంతకుముందు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ,
అద్భుత పాలన అందించిన రాజనీతిజ్ఞుడు, ఒక్కటంటే ఒక్క అవినీతి మరక అంటని నిష్కలంక చరితుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్న విషయం మనకు తెలిసింది. ఆయన ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ తీసుకురావడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాలని రహదారుల నిర్మాణం కోసం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన తీసుకొచ్చిన, లేదా వ్యవసాయ రంగానికి ఊతంగా ఉండడం కోసం సమగ్ర పంటల బీమా పథకానికి రూపకల్పన చేసిన, లేదా రైతన్నకు కిసాన్ క్రెడిట్ కార్డులు అందించిన, అది ఆనాడు వాజ్పేయి గారు చేసిన విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాల్సి ఉంది. ఆనాడు ఈ సర్వశిక్ష అభియాన్ తీసుకొచ్చి నిరక్షరాస్యత ఉంటున్న దేశాన్ని అక్షరాస్యత వైపు నడిపించే ప్రయత్నం కూడా మహనీయుడు చేశాడు.
రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన విద్యార్థులకు ఉపకార వేతనం, స్కాలర్షిప్లకు సంబంధించిన నిధులను ప్రభుత్వం విడుదల చేసిందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. గిరిజన విద్యార్థులకు సంబంధించిన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ బకాయిలను ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసినట్లు తెలిపారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రస్తుతం అర్హులైన విద్యార్థులకు నిధులను విడుదల చేసినట్లు చెప్పారు. ఇప్పటి వరకు మొత్తం వంద కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలను విడుదల చేశామని, దీని ద్వారా యాభై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఏడు మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుందని తెలిపారు. పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు, వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యతనిస్తోందని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. Vijayawada లో జరుగుతున్న ఎనభై ఏడవ సీనియర్ జాతీయ బ్యాడ్మింటన్ పోటీల్లో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ప్రోత్సహించేందుకు బ్యాడ్మింటన్ను ఆడారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసానికి క్రీడలు దోహదపడతాయని చెప్పారు. క్రీడాకారులకు ప్రభుత్వం అనేక ప్రోత్సాహాలను అందిస్తోందని మంత్రి పేర్కొంటూ,
మళ్ళా తిరిగి క్రీడాకారులందరినీ కూడా ఫామ్ లో నిలబెట్టి వాళ్ళకి అన్ని ప్రోత్సాహకాలు ఇస్తూ కూడా ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, క్యాష్ ప్రైజెస్ ఇవ్వడం, అదేవిధంగా క్రీడల్ని పెంపొందించే విధంగా ఈ రోజు క్రీడా మైదానాలని ఏర్పాటు చేయడం, అదేవిధంగా స్టేడియంస్ ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చూస్తా ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో క్రీడల్ని ఏ రకంగా మనం ఎంకరేజ్ చేస్తున్నామో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. దీనికి శాప్ డిపార్ట్మెంట్ నిజంగా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నారు. క్రీడాకారులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో జరిగే భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పాల్గొననున్నారని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు తెలిపారు. సమ్మేళనం జరగనున్న ప్రాంతంలో భద్రతా ఏర్పాట్లను ఆయన ఈరోజు పరిశీలించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ రేపటి నుంచి ప్రారంభం కానున్న ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆర్ఎస్ఎస్ సర్ సంఘ్ చాలక్ మోహన్ భగవత్ పాల్గొననున్నారని చెప్పారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, దేశవ్యాప్తంగా వెయ్యి మందికి పైగా శాస్త్రవేత్తలు, ప్రముఖులు ఈ సమ్మేళనానికి హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లోని చర్చిల్లో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలను నిర్వహిస్తున్నారు. ఏలూరు, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ సుఖ సంతోషాలతో ఉండడమే కాకుండా వారిచ్చినటువంటి సందేశాలు కరుణ, దయ, క్షమాగుణం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అలవరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక మతాన్ని మరొక మతం గౌరవించుకునే విధంగా సర్వమానవాళి అన్ని పండుగలను కూడా అందరూ కలిసి సుఖ సంతోషాలతో చేసుకో మంచి సంస్కృతికి మన దేశం ప్రతీకగా నిలబడుతోంది.
Vijayawada నగరపాలక సంస్థ పరిధిని విస్తరించి గ్రేటర్ vijayawada మున్సిపల్ కార్పొరేషన్గా విస్తరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరామని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. ఈ మేరకు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి ముఖ్యమంత్రికి ఈరోజు ప్రతిపాదనలు అందజేశామని ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada అభివృద్ధికి విస్తరణ అవసరమని, దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న గ్రేటర్ vijayawada మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుపై సత్వరమే చర్యలు తీసుకోవాలని కోరామన్నారు. నగర పరిసరాల్లోని డెబ్బై ఐదు గ్రామాలు విలీనమై గ్రేటర్ vijayawada కార్పొరేషన్ ఏర్పాటు జరిగితే పారిశ్రామిక కారిడార్లు, IT పార్కులు, పర్యాటక పెట్టుబడులకు మరింత ప్రోత్సాహం లభించి ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని ముఖ్యమంత్రికి వివరించామన్నారు. ఈ ప్రతిపాదనపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని శివనాథ్ తెలిపారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో సౌకర్యాల కల్పనకు రైల్వే బోర్డు సుముఖత వ్యక్తం చేసిందని విశాఖ పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ తెలిపారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఆయన నిన్న పర్యటించి అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్షించారు. అనంతరం భరత్ మాట్లాడుతూ ప్రస్తుతం స్టేషన్లోని ఎనిమిది ప్లాట్ఫామ్లను పద్నాలుగుకి పెంచనున్నట్లు వివరించారు. కొత్త స్టేషన్ నిర్మాణ భవనాల్లో ప్రయాణికులు వేచి ఉండేలా విశ్రాంతి, వసతి సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతిలో ఏర్పాటు చేసిన వాజ్పేయి విగ్రహాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆవిష్కరించారు. గిరిజన విద్యార్థులకు ఉపకార వేతనం నిధులను ప్రభుత్వం విడుదల చేసిందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెల్లడించారు. క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తిరుపతిలో జరిగే భారతీయ విజ్ఞాన సమ్మేళనం కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.